Telugu సినిమా ఫీల్డ్లో చాలా గొప్ప నటులు ఉద్భవించారు, గొప్పగా నటించారు. ఎన్టీ రామారావు గారు కానీ, అక్కినేని నాగేశ్వరరావు, శోభన్ బాబు, కృష్ణ, ఎస్వి రంగారావు, మహానటి సావిత్రి, కైకాల సత్యనారాయణ దక్షిణాదిలో చాలా పేరు తెచ్చుకున్నటువంటి నటులు. వారిని చూస్తే తెలుగువారిగా మనం చాలా గర్వపడేటటువంటి స్థాయికి వెళ్ళారు. కానీ జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడి అవార్డును మాత్రం తెలుగువారు ఇంతవరకు ఎవ్వరూ పొందలేదు. ఒక్క పుష్ప 1 సినిమాలో మాత్రం తెలుగువారికి దేశవ్యాప్తంగా పేరు తెచ్చే విధంగా ఉత్తమ జాతీయ నటుడుగా అల్లు అర్జున్ సాధించగలిగాడు. నిజంగా తెలుగు సినిమా ఫీల్డ్కి చాలా గర్వమైనటువంటి అంశం అది. తెలుగువారికి కూడా చాలా గర్వమైనటువంటి అంశం అది. ఎందుకు ఈ విషయాన్ని నేను ఇక్కడ ప్రస్తావన చేస్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే పుష్ప 2 రిలీజ్ అయిన తర్వాత అది కూడా చాలా పెద్ద ఎత్తున విజయం సాధించింది. కానీ ఆ కుటుంబం కానీ తెలుగు సినిమా అభిమానులు కానీ పెద్దగా పండుగ చేసుకోలేనటువంటి ఒక పరిస్థితి ఏర్పడింది. దీనికి కారణం ఎవ్వరు అనేది ఇక్కడ ప్రశ్న. మరొక్కసారి నేను పునరుద్ఘాటిస్తున్నా, సంధ్యా థియేటర్ దగ్గర రేవతి మరణానికి అల్లు అర్జున్ నైతిక బాధ్యత వహించవలసిందే తప్ప చట్టమైన బాధ్యత వహించవలసిన అవసరం లేదు అనేది నా దృఢమైనటువంటి అభిప్రాయం. ఈ అభిప్రాయం చివరిదాకా ఉంటుందని కూడా చెబుతున్నా. ఒకవేళ అల్లు అర్జును, అల్లు అరవిందు వెళ్ళి కాంప్రమైజ్ అయిపోయినా నా అభిప్రాయం మాత్రం మారదు. ఎందుకంటే ఈ సంఘటనలో హీరోగా చెప్పబడుతున్నటువంటి అల్లు అర్జున్ గారికి ఇంటెన్షన్ లేదు, నెగ్లిజెన్స్ లేదు. కానీ ఆయన మీద ఎందుకో కక్షగట్టి తెలంగాణ ప్రభుత్వం పనిచేస్తుంది అనేది చాలా స్పష్టమైన అవగాహనకు రాష్ట్ర ప్రజానీకం వచ్చారని మనం చేస్తున్నాం. జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడుగా అవార్డు పొందినటువంటి వ్యక్తిని ఒక చిన్న కేసులో, ఇంటెన్షన్ లేని కేసులో చాలా ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకోసారి అనిపిస్తుంది కసబ్గానో నయీంగానో చూస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆ కేసులో బెయిల్ తెచ్చుకున్నటువంటి అల్లు అర్జున్ని విచారణ పేరుతో పిలిచారు. ఏముంటుంది దానిలో విచారణ? ఇంటెన్షనే లేదు, నెగ్లిజెన్స్ లేని దానిలో ఏమైనా ఆయుధాలను మళ్ళీ గుర్తించాలా ఏమిటి నాకు అర్థం కాలా. ఇన్వెస్టిగేషన్ పేరుతో పిలిచి సుమారుగా 3.5 గంటల పాటు విచారణ చేశారు. మళ్ళా సంధ్యా థియేటర్ దగ్గరికి తీసుకువెళ్ళారు. అనేకమైన ప్రశ్నలు ప్రశ్నించినట్టుగా వార్తలు వచ్చాయి. కానీ ఏమేం జరిగిందో కూడా కొన్ని టీవీలు చెప్పేసేస్తున్నాయి బహిరంగంగానే. మరి వారికి ఎలా తెలిసిందో నాకైతే అర్థం కాలేదు. మోరల్గా Allu Arjun తప్పు చేశాడని నిరూపించడానికి తెలంగాణ ప్రభుత్వం అనడం కంటే రేవంత్ రెడ్డి గారు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నట్టుగా విస్పష్టంగా అర్థమవుతున్నటువంటి విషయమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. అయితే Allu అర్జున్ ఒక విధంగా చెప్పాలంటే ధైర్యంగానే ఫేస్ చేస్తున్నారు. ధైర్యంగా ఫేస్ చేస్తున్నారు అంటే ఇక్కడ ఆయన చేసిన తప్ప లేక కరెక్టా అనేది కాలం నిర్ణయించాల్సింది ఒక అంశం మీద. అదేమిటంటే రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా శాసనసభలో Allu అర్జున్ మీద మాట్లాడుతూ చాలా విపరీతంగా విమర్శ చేశారు. ఆ విమర్శ విని ఎవరైనా నటులు కాముగా ఊరుకుంటారు, సినిమా నటులు భయపడతారు. ఎందుకో Allu అర్జున్ భయపడలేదు. తిరిగి మీడియా ముందుకొచ్చి సమాధానం చెప్పే ప్రయత్నం చేశాడు. అది మరింతగా ఆవేశాన్ని తీసుకొచ్చింది ఆ రాష్ట్ర ప్రభుత్వానికి. వెంటనే పోలీసులు విచారణకు పిలిచారు, విచారించారు. సరే, అది చట్టబద్ధమైన అంశం అనుకుందాం. ఇంకొక అంశం చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఓయూజేఏసీ వారు Allu అర్జున్ ఇంటి మీదకి వెళ్ళి రాళ్లు వేశారు, కుండీలు పగలగొట్టారు, ఒక భయానకమైన వాతావరణాన్ని సృష్టించారు. అంటే ఏంటి ఇక్కడ తెలంగాణ వాదాన్ని మళ్ళా తీసుకొస్తున్నారు. ఇది ధర్మమేనా? తెలంగాణ ఆంధ్ర ఉద్యమాలు జరిగాయి. ఉద్యమాలు జరిగినప్పుడు తెలంగాణ వాదులందరూ చాలా స్పష్టంగా చెప్పారు, మనం అన్నదమ్ములు లాంటి వాళ్ళం, అన్నదమ్ములుగా విడిపోదాం, కలిసిమెలిసి ఉందామనే మాట పలుమార్లు చెప్పారు. కాలం నిర్ణయించింది, విడిపోయాం. విడిపోతే ఇవాళ ఇలాంటి సందర్భంలో కూడా మీరు తెలంగాణ వాదాన్ని తీసుకొచ్చి Allu అర్జున్ని, Telugu సినిమాలో నటిస్తున్న హీరోల్ని బెదిరించాలి, భయపెట్టాలి అనుకోవడం ఏమంత సమంజసమో ఒక్కసారి తెలంగాణ ప్రజలు, మేధావులు ఆలోచించాలని మనవి చేస్తున్నా. ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారి వాదన, ప్రభుత్వ వాదన బలహీనంగా ఉంటుందో అప్పుడు మాత్రమే ఇలాంటి వాదనలు తీసుకొస్తారనేది నైతికంగా కొద్దిగా ఆలోచిస్తే ఎవరికైనా అర్థమవుతుంది. అంటే Allu అర్జున్కి అనుకూలంగా మాట్లాడేటటువంటి కంఠాలు ఒక్కటి కూడా లేదు. ఉంటే గింటే వాళ్ళ మామగారు, లేదంటే వాళ్ళ నాన్నగారు. ఇంకా ఆయనకు అనుకూలంగా చాలామంది మాట్లాడాలనుకున్నా మాట్లాడలేరు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా గొంతు విప్పాలంటే చాలామందికి భయం, ఏదో ప్రభుత్వంతో అవసరం వస్తుందనేటువంటి ఆలోచన. ఇలాంటి పరిస్థితుల్లో Allu అర్జున్ ఒక్కడే మౌనంగా ఈ సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నాడు, ధైర్యంగా కూడా ఎదుర్కొంటున్నాడు. అయితే Allu అర్జున్ మౌనంగా ఉన్నాడు కాబట్టి ప్రభుత్వం ఘాటుగా విమర్శ చేస్తుంది కాబట్టి, పోలీసులు కూడా ఘాటుగా విమర్శ చేస్తున్నారు కాబట్టి, మీడియా కూడా హైదరాబాద్లో ఉంది కాబట్టి మీడియా కూడా ప్రభుత్వానికి బలపరుస్తుంది కాబట్టి, విశ్లేషకులు అనేవారు చెప్పుకునే వాళ్ళు కూడా ప్రభుత్వాన్ని బలపరుస్తున్నారు కాబట్టి, ప్రభుత్వం చాలా బలంగా వాదన వినిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది కాబట్టి అల్లు అర్జున్ది తప్పు అనుకుంటే మాత్రం పొరపాటు. అల్లు అర్జున్ మౌనం చాలా బలమైందని మనవి చేస్తున్నా. అల్లు అర్జున్ వెనకాల మౌనంగా లక్షలాది కోట్లాది కంఠాలు ఉన్నాయనే విషయాన్ని కూడా దయచేసి ప్రభుత్వాలు మర్చిపోవద్దని మనవి చేస్తున్నా. ఒకటి నేను చాలా అనుభవంతో చెబుతున్నా, జీవితమే శాశ్వతం కాదు, దానిలో అధికారం శాశ్వతమా? ఎన్నాళ్ళు ఉంటుంది? 5, తప్పుకుంటే 10 సంవత్సరాలు. అంతకన్నా ఎక్కువ అధికారం అనుభవించిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారనే విషయాన్ని అధికారంలో ఉన్న వాళ్ళు మర్చిపోతే అది వారి తెలివి తక్కువతనం అవుతుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. మొత్తంగా చెప్పాలనుకున్నది ఏమిటంటే, అల్లు అర్జున్ అన్ని వైపులా బంధించబడినటువంటి వ్యక్తిలాగా కనిపిస్తున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే అల్లు అర్జున్ చుట్టూ పద్మవ్యూహాన్ని పన్నారు. ఏ ఒక్క దారి కూడా లేదు, ఒక్క న్యాయస్థానాలు తప్ప. న్యాయస్థానంలో బెయిల్ తెచ్చుకున్న టైట్ కుదరదు, ఉండవలసిందే ఈ రాత్రికి అంటూ నిర్బంధించగలిగారు. అయినా వారి కసి తీరినట్టుగా లేదు. ఒకటైతే నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా, అల్లు అర్జున్ అర్జునుడు అవుతాడని, పద్మవ్యూహాన్ని సైతం చీల్చుకొని బయటకు వస్తాడని, అభిమన్యుడిగా మాత్రం మిగిలిపోడనేది నాకున్నటువంటి నమ్మకం. అయితే ఇది కాలం నిర్ణయించవలసిందే. ఏవి నిర్ణయించినా ఒకటి మాత్రం వాస్తవం, అర్జునుడైనా అభిమన్యుడైనా ఇద్దరు వీరులే అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని కూడా ఈ సందర్భంగా నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఈ నేపథ్యంలో మరొక డ్రామా జరుగుతూ ఉంది. అదేమిటంటే దిల్ రాజు గారు మనిషి చాలా మంచోడు, దానిలో ఏ విధమైన సందేహం లేదు. దిల్ రాజు గారు అమెరికా నుంచి వచ్చారు. ఆయన బాధ్యత కలిగినటువంటి ఒక పదవిలో ఉన్నారు. వారు ఇప్పుడు ఇంటర్ఫీర్ అయ్యారు. సమస్య అంతా సాల్వ్ అయిపోతుందనేది చాలామంది భావించారు. సాల్వ్ కానే కాల. ఒకటైతే జరిగింది. ఆ కుటుంబానికి, రేవతి కుటుంబానికి మాత్రం కేవలం 25 లక్షలు మాత్రమే ప్రకటించినటువంటి అల్లు అర్జున్ గారి దగ్గర నుంచి ఏమైనా 2 కోట్ల రూపాయలు సహాయం చేసేదానికి దిల్ రాజు గారు కృషి చేశారు. దానిలో అభినందనీయుడు. అయితే పుష్పతో ప్రారంభమైనటువంటి వివాదం అల్లు అర్జున్ వర్సెస్ ప్రభుత్వంగా మిగిలిందంటే లేదు.
అసెంబ్లీలో చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు కొన్ని విషయాలు చెప్పారు. అదేమిటంటే, నేను ఈ చైర్లో ఉండంగా టిక్కెట్లు పెంపు ఉండదు, బెనిఫిషియల్ అంతకంటే ఉండవు, రాయితీలు కూడా ఉండవు అనే మాట ఒక మాట చెప్పారు. అది telugu చలనచిత్రానికి, హైదరాబాదులో ఉన్నటువంటి నటులకి ఒక పిడుగులాంటి వార్త. ఈ వార్త నుంచి ఎలా బయటకు రావాలి, దీని నుంచి ఎలా బయటికి రావాలని అందరు హీరోలు, నటులు, సినిమా పరిశ్రమ ఆలోచించుకునేటటువంటి దశకు రేవంత్ రెడ్డి గారు నెట్టేశారు. అప్పుడు దిల్ రాజు గారి దౌత్యాన్ని ఉపయోగించే ప్రయత్నం చేశారు. మీటింగ్ వేశారు, కూర్చున్నారు, మాట్లాడుకున్నారు, కానీ ఫలితం లేదు. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పిన దానికి రీట్రేట్ అయి నిలబడి ఉన్నారు. కాలం ఏం చేస్తుందో చూడాలి. ఒక మెట్టు దిగి హైదరాబాద్లో telugu పరిశ్రమకి ఉత్సాహంగా తీసుకువెళ్తారా, లేకపోతే telugu పరిశ్రమను అణిచివేస్తారా అనేది ఇక్కడ ఆలోచించాలి. దిల్ రాజు గారు మీటింగ్ అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత కొన్ని మాటలు చెప్పారు. నాకు కాస్త నవ్వు వచ్చింది. మేమందరం సమావేశమైంది ఎందుకో తెలుసా మీకు? telugu సినిమాని ప్రపంచ స్థాయిలో తీసుకురావడం కోసం, ఒక హబ్బుగా దీన్ని క్రియేట్ చేయడం కోసం ముఖ్యమంత్రి గారి సహకారం అడిగాము, ఆయన ఇస్తా ఉన్నారు. తెలియకడుగుతానండి, ప్రపంచ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి ఇబ్బంది పెడుతున్న ఈ ప్రభుత్వం telugu సినిమా రంగాన్ని ప్రపంచ స్థాయిలోకి తీసుకువెళ్ళడానికి పనిచేస్తుంది అని మీరు చెప్తే నమ్మడానికి ఎవరు అమాయకులు లేరనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఒకటైతే వాస్తవం, telugu చలనచిత్ర సీమలో ఉన్నటువంటి నిర్మాతలు, నటులు, హీరోలు, స్టూడియో అధిపతులు ఏ విధంగా రేవంత్ రెడ్డి గారిని ప్రసన్నం చేసుకోవాలనే తాపత్రయమే తప్ప మరొకటి కనిపించటం లేదని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ మొత్తం ఇష్యూలో, పుష్పతో ప్రారంభమైనటువంటి ఇష్యూలో ఖచ్చితంగా అల్లు అర్జున్ది కరెక్టు, ప్రభుత్వాన్ని తప్పు అనే దానిలో నిస్సంకోచంగా నేను చెప్పదలుచుకున్నాను. దీన్ని ఎంతవరకు ప్రజలు, telugu ప్రజలు విశ్వసిస్తారో చూద్దాం. ఇంకోటి కూడా ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. దేశవ్యాప్తంగా హిట్ అయినటువంటి సినిమా టోటల్గా సుమారుగా చాలా భాషల్లో దీని మీద జాతీయ స్థాయిలో చర్చ జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ పక్షం. చివరికి కాంగ్రెస్ పార్టీ దీనిలో ఎంతో కొంత నష్టపోతుంది తప్ప ఏ విధమైన లాభం పొందలేదు. తెలంగాణలో డైరెక్ట్గా నష్టపోతుంది, దేశవ్యాప్తంగా కూడా నష్టపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అన్యాయంగా, అక్రమంగా ఒక ఇన్నోసెంట్ని ఇబ్బంది పెడుతున్నారు. కారణాలు బెస్ట్ నోన్ టు దెమ్ అనేటువంటి అంశం అవి రహస్యమైనటువంటి అంశాలుగా భావిస్తున్నారు. ఎందుకో కోపం.
తెలంగాణ ప్రభుత్వానికి ఎందుకో సినిమా నటులంటే కోపం, ముఖ్యంగా అల్లు అరవింద్ అంటే మరింత కోపం, అల్లు అర్జున్ అంటే మరింత కోపం. వారి మీద కక్ష తీర్చుకోవటానికి చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకొని ఉపయోగించుకుంటున్నారనేటువంటి మాట ప్రతి నోటా వినిపిస్తుంది. బహిరంగంగా మాట్లాడలేరు, మౌనంగా ఉంటున్నారు. దీన్ని రాష్ట్ర ప్రజానీకం, తెలుగు ప్రజానీకం, సినిమా అభిమానులు, రాజకీయ నాయకులు దేశవ్యాప్తంగా ఆలోచన చేయాలని మిమ్మల్ని అందరినీ సవినయంగా నేను కోరుతున్నాను. ధన్యవాదాలు.